సార్, అయితే ఈ మధ్య ఒక కొత్త ఇది కూడా మనకి తెరపైకి వస్తుంది. అదేంటంటే లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్ కూడా తెరపైకి బాగా వచ్చింది ఈ మధ్య. ఒకవేళ అదే నిజమైతే, అంటే అది కాకుండా రీసెంట్గా ఒక సభలో pawan kalyan కూర్చోవాల్సిన సీట్లో లోకేష్ కూర్చున్నారని కూడా ఒక ఇది వచ్చింది. అయితే ఇదే కనుక లోకేష్ కనుక డిప్యూటీ సీఎం అయితే అసలు pawan kalyan మళ్ళీ ఈ కూటమిలో ఉండే అవకాశం ఉందా, సపరేట్ అయిపోయే అవకాశం ఉందా?
నిజానికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దీన్ని పెద్ద వివాదంగా వైరల్ చేశారు. అసలు లోకేష్ని తీర్చిదిద్ది నెక్స్ట్ జనరేషన్కి అందించాల్సినటువంటి బాధ్యత, నాయకుడిగా తయారు చేయాల్సినటువంటి బాధ్యతని చంద్రబాబు నాయుడు పక్కన పెట్టేశారు. అసలు లోకేష్ భవిష్యత్ ఏంటి అంటూ ఒక వివాదాన్ని రేకెత్తించారు. వెంటనే తెలుగుదేశం శ్రేణులన్నీ కూడా మీడియా పరంగా కూడా రాధాకృష్ణ అంటే తెలుగుదేశానికి శ్రేయోభిలాష కనుక వెంటనే ఒక ఆయన ఏమో పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని, ఇంకొక ఆయన డిప్యూటీ సీఎం చేయాలని, తెలుగుదేశం పార్టీకి భవిష్యత్ ఇతనే కనుక ఇది చేయాలని రకరకాలైనటువంటి ఊహాగానాలతో కొంతకాలం వైరల్గా ఈ ఇష్యూ నడిచింది. అయితే ఇది పూర్తి స్థాయిలో తెలుగుదేశం అధిష్టానము ఆమోదం లేకుండానే ఇంత గందరగోళం జరిగిందని చెప్పలేము. కానీ రాజకీయ నాయకులు సాధారణంగా ఒక ఇష్యూని ప్రజల్లో చర్చ పెట్టడం ఏంటంటే టెస్టింగ్ the waters, అంటే ఎలా ఉంది పరిస్థితి అని తెలుసుకోవడానికి కూడా ఊహాగానాల స్థాయిలో దీన్ని బయట పెడుతూ ఉంటారు. కానీ ఇది ఇది తీవ్రత దాల్చి కూటమికే ఇబ్బంది. వెంటనే జనసేన వాళ్ళు కూడా అవును ఆయన్ని చెయ్యాలి డిప్యూటీ సీఎంగా, మా నాయకుడు pawan kalyan ముఖ్యమంత్రి కావాలంటూ కొత్త డిమాండ్లు లేవనెత్తారు. దీంతో అసలుకే మోసం వస్తుంది. అంటే నిజానికి pawan kalyan లోకేష్ని చూస్తే లోకేష్కి ఏం తెలుగుదేశం పార్టీ కీలక నిర్ణయాలన్నీ కూడా ఇప్పుడు లోకేషే తీసుకుంటున్నాడు నియామకాలకు సంబంధించి కన్నా. ముఖ్యంగా ఈయనకి డిప్యూటీ సీఎం అనేటటువంటి పదవి లేదు, కానీ పదవి పరరీత్యా ఐఏఎస్లు ఐపీఎస్ల అపాయింట్మెంట్లు కానీ, మంత్రివర్గంలో సంబంధించినటువంటి ఎజెండాని ఫిక్స్ చేసేటప్పుడు కానీ, అందే అందులోని ముఖ్యంగా ఒక కొన్ని శాఖలు అంటే జనసేనకి ఇచ్చినటువంటి శాఖలు, బీజేపీకి ఇచ్చినటువంటి శాఖలు, ముఖ్యంగా పర్యావరణం, గ్రామ గ్రామీణ పంచాయతీరాజ్ వ్యవహారాలు, పౌర సరఫరాలు, టూరిజము, సినిమాటోగ్రఫీ, ఇలా కొన్ని శాఖలు ముఖ్యంగా పంచాయతీరాజ్ లాంటివి పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. ఆ శాఖల్లో వేలు పెట్టలేదు ఎవరు లోకేష్. ఆ శాఖలకు సంబంధించినటువంటి సంపూర్ణ నిర్ణయాలు, నియామకాలు, ఎవరు ఉండాలి ఆ శాఖకి ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇవన్నీ కూడా pawan kalyan ఆ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు తీసుకుంటున్నారు. మిగిలినటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి నిర్ణయాల్ని కూడా లోకేష్ ఇండైరెక్ట్గా పర్యవేక్షణ చేస్తున్నారు. దాన్ని నామాత్రంగా చంద్రబాబు నాయుడు దృష్టిలో పెడుతున్నారు తప్ప మిగిలిన నిర్ణయాలన్నింటిలోని ప్రభుత్వానికి సంబంధించి డిప్యూటీ సీఎం కాకపోయినప్పటికీ మిగిలిన శాఖల్లో పెత్తనం అనేది లోకేష్ చేస్తున్నట్లుగా ఆ ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అందుకే హోమ్ మినిస్ట్రీ దారి తప్పింది, హోమ్ మినిస్ట్రీ నిర్ణయాలు తీసుకుంటలేదని ఒకసారి pawan kalyan చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. నేనే చేపట్టాల్సి ఉంటుందని కూడా చాలా నిజానికి ఈ రోజున జరుగుతున్న ప్రచారం కంటే కూడా ఆ రోజున చాలా సీరియస్గా కామెంట్ చేశారు. తర్వాత హోమ్ మినిస్టర్ pawan kalyan కలిసి వివరణ ఇచ్చుకోవడము ఇవన్నీ జరిగినాయి. అందువల్ల పవన్ కళ్యాణ్కి ఆ శాఖలు తప్ప మిగిలినటువంటి దాంట్లో ప్రభుత్వ వర్గాలు గౌరవాన్ని ఇస్తున్నాయి తప్ప నిర్ణయాల పరంగా చూస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో మొత్తం వ్యవహారంలో తెలుగుదేశం కూటమిలో మిగిలిన శాఖలన్నింటి మీద కానీ తెలుగుదేశం పార్టీ మీద కానీ ఇప్పటికే లోకేష్ ఆధిక్యాన్ని పెత్తనాన్ని సాధించాడనే చెప్పాలి. అందులోని చంద్రబాబు నాయుడికి ఎవరు వారసుడంటే కానీ తెలుగుదేశానికి ఎవరు వారసుడంటే కానీ ఏమి ప్రశ్నలే లేవు. లోకేష్ అనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు డిప్యూటీ సీఎం అనేటటువంటి పదవిని ఇవ్వడం వల్ల రెండో అధికార కేంద్రం అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు తర్వాత pawan kalyan అనేది రెండు అధికార రీత్యా చూస్తే కనిపిస్తుంది. లోకేష్ను కూర్చోబెట్టడం వల్ల అధికారిక కార్యక్రమాల్లో ఇద్దరు అనేటటువంటి దాన్ని జనసేన అంగీకరించేటటువంటి ప్రసక్తి ఉంటుందని అనుకోలేము. ఇక్కడ చూసాం మనం తెలంగాణలో సైతము రెండో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి లేరు, రేవంత్ రెడ్డి తర్వాత మళ్ళీ భట్టి విక్రమార్కే ఉంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో స్వతంత్రమైనటువంటి ఒక పార్టీ జనసేన ఇండిపెండెంట్గా ఉండి ఒక కరిష్మా కలిగినటువంటి లీడర్ ఉన్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడుకు ఉండే సీనియారిటీ దృష్ట్యా ఆయన వెనకాల రెండో స్థానంలో ఉండడానికి pawan kalyan అంగీకరిస్తాడు తప్ప లోకేష్ ఒక రకంగా జూనియర్ అయినప్పటికీ పార్టీకి తెలుగుదేశానికి వారసుడు అయినా అధికారికంగా మాత్రము లోకేష్ పక్కన సమస్థాయిలో కూర్చోవడానికి pawan kalyan అంగీకరిస్తాడని మనం అనుకోలేం. అంటే సైకలాజికల్గా కానీ ఒకవేళ pawan kalyan రాజీ పడదామనుకున్నా కూడా జనసేన వర్గాలు జనసేనకు ఉండేటటువంటి సామాజికమైనటువంటి బేస్ ఏదైతే ఉందో వాళ్ళు అంగీకరించేటటువంటి పరిస్థితి ఉండదు. అందులోని pawan kalyan భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలి, ఏ నాయకుడైనా ముఖ్యమంత్రి కావాలనుకుంటాడు. అందువల్ల ఇప్పుడు అంతటి రిస్క్ చేసి ఆ సాహసము తెలుగుదేశం చేస్తుందని అనుకోలేము. సహజంగా జరగాల్సినటువంటి ప్రక్రియలో భాగంగా లోకేష్ తెలుగుదేశం కూటమికి తెలుగుదేశానికి నాయకుడు అవుతాడు తప్ప ఇప్పటికిప్పుడు ప్రత్యామ్నాయ శక్తిగా పవన్ కళ్యాణ్కి సరి సమవుజ్జిగా కూటమిలోనే మరో అధికార కేంద్రంగా పెట్టేటటువంటి పరిస్థితి అయితే ఉండదని అనుకుంటున్నాం. అందువల్ల ఈ రిస్క్ని తీసుకోదు. ఎందుకంటే ఇప్పటికే డిప్యూటీ సీఎం చేయాలని తెలుగుదేశం వర్గాల నుంచి ప్రచారం జరగడము, దాన్ని చంద్రబాబు నాయుడే ఇది పెరిగి పెద్దదైతే కనుక జనసేన నుంచి కొత్తగా ముఖ్యమంత్రి మావాడు కావాలని డిమాండ్లు రావడం, ఈ నేపథ్యంలో ఈ పరిస్థితి రాజకీయంగా ఇబ్బందికరమని గ్రహించే చంద్రబాబు నాయుడే స్వయంగా ఎవరు మాట్లాడొద్దు పదవులకు సంబంధించి కానీ డిప్యూటీ సీఎం డిమాండ్లకు సంబంధించి కానీ అని వార్నింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది ఒక సంకేతం. ఎందుకంటే ఈ కూటమి ఏర్పాటు ఇలాగే ముందుకెళ్ళాలి ఇరవై ఇరవై తొమ్మిది దాకా అనేటటువంటి భావంతో చంద్రబాబు నాయుడు ఆ క్లారిఫికేషన్ ఇచ్చాడని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.